అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు వీడియోలో పాలవెల్లి అంటే ఏమిటి, దాన్ని ఎందుకు కడతారు, ఎలా కట్టుకోవాలి అన్నది వివరంగా చూపిస్తాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వినాయక చవితిలో చాలామంది పాలవెల్లిని కడతారు. దీన్ని ఎందుకు కడతారో ముందుగా తెలుసుకుందాం. పాలవెల్లి అంటే ఇక్కడ పాలపుంతకు ప్రతీకగా చూస్తారు. పాలపుంత అంటే గెలాక్సీ. గెలాక్సీలో ఎన్నో సౌర కుటుంబాలు ఉంటాయి కదా, వాటిలో మనం ఉంటున్న భూమి కూడా ఒక భాగం. ఈ పాలపుంతలో ఉండే నక్షత్రాలు గ్రహాలకు గుర్తుగా చతురస్రాకారం తీసుకుని దానికి మనం పళ్ళను పత్రిని వేలాడదీస్తాం. మనం దేవునికి పూజ చేసినప్పుడు గొడుగు పడతాం కదా, ఛత్రం ధారయామి అని. అలా మనం ఈ ఏర్పరిచిన మండపాన్ని గొడుగుగా పందిరిగా భావించి దాని కింద దేవుణ్ణి ప్రతిష్ఠిస్తాం. అంటే మనం ఇక్కడ ఆకాశాన్ని తీసుకొచ్చి పందిరిగా వేస్తున్నాం అన్నమాట స్వామివారికి. ఇప్పుడు దీన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో చూద్దాం. ముందుగా పాలవెల్లిని శుభ్రంగా కడుక్కుని దీనికి పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి ఉంచుకుని దాన్ని ఎక్కడా పొడి లేకుండా రాసుకోవాలి. మొత్తం అంతటికీ రాసుకున్న తర్వాత ఈ మధ్యలో ఈ జాయింట్ల దగ్గర మనం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎక్కువ శాతం మంది అయితే ఇలా చెక్కతో చేసిన వాటినే పాలవెల్లులుగా వాడతారు. ఇత్తడితో చేసినవి ఉన్నవాళ్ళు వాటిని కూడా ఇలాగే సిద్ధం చేసుకోవాలి. కడిగి ముందుగా పసుపు బొట్టు పెట్టి సిద్ధం చేసుకోవాలి. అలాగే కొన్ని నీళ్ళలో కొద్దిగా పసుపు వేసుకుని మనం కట్టాలనుకున్న పళ్ళన్నిటినీ కూడా శుభ్రంగా ఈ నీటిలో కడుక్కోవాలి. కడిగిన తర్వాత వీటన్నిటికీ కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఒక పళ్ళెంలో పెట్టి సిద్ధంగా ఉంచుకోండి. ఈ పళ్ళలో మనం వెలక్కాయ అనేది తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. ఇది భూమికి ప్రతీకగా చెప్తారు. అలాగే ఇదైతే ఉమ్మెత్తకాయ, ఇంకా ఇది మారేడుకాయ. వీటన్నిటినీ కూడా పాలవెల్లికి కడతారనమాట. ఇలా పళ్ళన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం వీటిని కట్టడానికి దారం కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక దారాన్ని తీసుకుని దాన్ని ఒక రెండు మూడు పేటలు వేసుకుని దానికి కూడా శుభ్రంగా పసుపు రాసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పండును తీసుకుని ఇలా దాని ముచుక్కి ఈ దారాన్ని గట్టిగా రెండు మూడు ముళ్ళు వేసి కట్టుకోవాలన్నమాట. ఇలా ముచ్చుకలు లేని పళ్ళకైతే కనుక ఇలా మనం పండు చుట్టూ తిప్పి కట్టుకోవచ్చు, దానిమ్మ పళ్ళు లాంటి వాటికి అయితే. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాలవెల్లికి ముందుగా తోరణాలు కట్టుకుందాం మామిడి కొమ్మలతో. పాలవెల్లికి నాలుగు తాళ్ళు కట్టి దాన్ని పైనుంచి వేలాడదీస్తాం కదా. ఇప్పుడు ఈ నాలుగు తాళ్ళకి జాయిన్ చేస్తూ ఒక దారాన్ని ఇలా కట్టుకోవాలన్నమాట నాలుగు వైపులకి కూడా. ఇప్పుడు ఈ దారానికి మనం మామిడాకులతో ఇలా తోరణంలా కట్టుకోవాలి. నాలుగు వైపులా కూడా కట్టుకున్న తర్వాత మనం పైకి వేలాడదీసిన తాళ్ళు ఉంటాయి కదా, వాటికి కూడా మామిడాకులు పెట్టుకోవాలి. ఇలా నాలుగు వైపులా కూడా పెట్టేసుకోవాలి. మీరు వీటికి మెరుపు కాగితాలు కానీ పూలదండలు కానీ కూడా వేలాడదీసుకోవచ్చు. ఇప్పుడు తోరణాలు కట్టుకోవడం అయిన తర్వాత మనం దారాలు కట్టి ఉంచుకున్నాం కదా పళ్ళకి, వాటిని పాలవెల్లికి కట్టుకోవాలి. ఇలా మొత్తం మనం సిద్ధం చేసుకున్న పళ్ళన్నిటినీ కూడా కట్టేసుకోవాలి. అలాగే వీటికి నాలుగు మూలల మొక్కజొన్న పొత్తులు కడుతూ ఉంటారు.
ప్రస్తుతం నాకైతే అవి దొరకలేదన్నమాట చూపించడానికి. మీకు దొరికితే కనుక నాలుగు కార్నర్స్లో మొక్కజొన్న పొత్తుల్ని వేలాడదీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను బంతిపూల దండలతో ఈ పాలవెల్లిని అలంకరిస్తున్నాను. ఇంకా మనం తెచ్చుకున్న పత్రిలో పూజ చేయడానికి కొంచెం తీసి పక్కన పెట్టుకుని మిగిలిందంతా ఇలా కొమ్మలతో సహా దీనిపైన వేసుకోవాలన్నమాట. ఇది మనకి ఒక పందిరిలా తయారవుతుంది. మనం ఏదైనా పూజ చేసినప్పుడు, పెళ్లి చేసినప్పుడు ఇలా పందిరి సిద్ధం చేస్తాం కదా, అలా తయారవుతుందన్నమాట. ఎటువంటి హంగు ఆర్భాటాలు, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్లు లేకపోయినా కూడా మనం చక్కగా పాలవెల్లిని కట్టుకున్న స్వామివారు ఎంతో అందంగా పెద్ద పందిరి వేసి కూర్చోబెట్టినట్టుగా మనకు కనిపిస్తారనమాట. ఇక్కడ మనం కింద పెట్టిన స్వామివారి మట్టి విగ్రహం భూతత్వానికి ప్రతీక అయితే, మనం పైన పెట్టిన పాలవెల్లి ఆకాశానికి ప్రతీక. అందుకే మనం ఎప్పుడూ కూడా స్వామివారి మట్టి విగ్రహాన్నే పూజించాలి. కొత్తగా చేసుకునే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.